Hi guys, welcome back to the video. So ఈ వీడియోలో అయితే నేను ఏం చేయబోతున్నానంటే, ఇప్పుడు ఈ మధ్య మీరు కొత్తగా చూసినట్లయితే మీకు స్ట్రీమర్స్ వీళ్ళందరూ తెగ యూట్యూబ్ షార్ట్లో లైవ్ స్ట్రీమ్లు పెట్టేస్తున్నారు. సో మీకైతే వాళ్ళు ఎలా చేయగలుగుతున్నారు, మీరు ఎలా చేయలేరో కూడా చెప్తాను నేను. సో మీరు ఎలా చేయలేరు అంటే మీరు ఎలా చేయగలరో కూడా నేర్పిస్తాను చెప్పబోయి అలా అన్నాను. సో ఇంకా సొల్లు ఆపేసి టాపిక్లుగా వెళ్ళిపోదాం. సో ఫస్ట్ థింగ్ ఓబిఎస్ అయితే డౌన్లోడ్ చేయండి. ఓబిఎస్ ఎలా డౌన్లోడ్ చేయాలని అడిగితే నా దగ్గర సమాధానం లేదు, నేను యూట్యూబ్లో చూసుకుంటూ చేసుకున్నాను. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ సీన్ కలెక్షన్లోకి వెళ్ళండి. ఓబిఎస్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇదైతే నాది యాక్చువల్గా లైవ్ లైవ్ లేఅవుట్ ఇదంతా నాది. సో ఇక్కడైతే న్యూ లేఅవుట్ కొట్టండి. ఇక్కడ చూసినట్టయితే సీన్ కలెక్షన్ దగ్గర న్యూ కొట్టండి. సో ఇక్కడ నేమ్ అడుగుద్ది, ఏదోటి అయితే ఇచ్చి పడదొబ్బండి. నేనైతే షార్ట్స్ అని పెట్టాను, ఎందుకంటే షార్ట్స్ ఉన్నాయి కదా మనం లైవ్ చేయబోతున్నాం. సో అది మీకు అయితే చెప్పబోతున్నా. సో ఇదిగోండి కొత్తదైతే క్రియేట్ అయిపోయింది మీరు చూసినట్లయితే ఇక్కడ. సో ఇప్పుడు then సెట్టింగ్స్లోకి అయితే వెళ్ళిపోండి. సో సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత వీడియో ఆప్షన్ అని ఒకటి ఉంటుంది. సో వీడియో ఆప్షన్లో ఇక్కడ మీకు రిజల్యూషన్ చూసుకుంటే nineteen twenty into ten eighty ఉంది. సో దీన్ని అటు సైడ్ పడదొబ్బండి, సో దీన్ని అయితే ఇటు సైడ్ పడదొబ్బండి. సో సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ మీరు నైన్టీన్ ట్వంటీ మొత్తం బ్యాక్ స్పేస్ కొట్టండి. ఇదేమో బ్యాక్ స్పేస్ కొడతాం కావట్లేదు. సో మొత్తం అయితే తీసి పడదొబ్బుతాను, ఒకసారి ఉండండి guys. Ten eighty into nineteen twenty. So మీరు అలా కొట్టగానే మొత్తం మీకు ఇది కిందది కూడా రిఫ్రెష్ అయిపోద్ది. సో ఇది కూడా మార్చాలి మీరు, ఎందుకంటే ten eighty into nineteen twenty వచ్చింది కదా. సో మీరు ఇక్కడ ఎఫ్పిఎస్ చూసుకున్నట్టయితే మీకు ఇష్టం వచ్చిన విధంగా పెట్టుకోవచ్చు. నాదైతే సిక్స్టీ ఎఫ్పిఎస్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి సిక్స్టీ పెట్టుకున్నా. సో ఇంకా మీరు డైరెక్ట్ ఇక్కడ అప్లై అయితే కొట్టండి, ఓకే కొట్టండి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ట్రాయింగ్ ఇంకా షార్ట్ కింద వచ్చింది ఇక్కడ మీరు. సో సర్ప్రైజ్ అవ్వకండి, చాలా చిన్న విషయం. సో చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఇది. సో ఇలా షార్ట్ కింద వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే శుభ్రంగా సోర్సెస్ దగ్గరికి వెళ్ళండి. సో సోర్సెస్ అనేది కింద ఉంటుంది. సో ఇక్కడ యాడ్ సోర్సెస్ కొట్టండి. సో యాడ్ సోర్సెస్ కొట్టిన తర్వాత మీకు డిస్ప్లే క్యాప్చర్ కావాలా, గేమ్ క్యాప్చర్ కావాలా, మీడియా సోర్స్ కావాలా, లేకపోతే ఏం కావాలో మీకు ఇష్టం వచ్చింది అక్కడ వేసుకోండి. నేనైతే విండో క్యాప్చర్ పెట్టుకుంటా, ఎందుకంటే నేను ఫోన్ కనెక్ట్ చేసి ల్యాప్టాప్కి అప్పుడు ఆడతాను కాబట్టి నేను మ్యాక్సిమం విండో క్యాప్చర్ పెట్టుకుంటా. సో మీకైతే అదే రికమెండ్ చేస్తా. సో శుభ్రంగా ఓకే కొట్టేయండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు నా ప్రస్తుతానికి ఇది ఒక్క విండో ఓపెన్ అయి ఉంది కాబట్టి ఇది చూపిస్తుంది. సో మీకు నార్మల్గా ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. సో కొట్టినట్టయితే ఇదిగోండి మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట. సో మీరు మధ్యలోకి పెట్టుకుంటారు, చివరికి పెట్టుకుంటారు, కింద పెట్టుకుంటారు, పైన పెట్టుకుంటారు, మీ ఇష్టం ఇంకా. సో దాని తర్వాత మీరు ఏం చేయాలంటే సింపుల్గా మీకు కావాల్సింది కింద ఇక్కడ స్పేస్ ఉంది కదా, ఇక్కడ మీరు కావాల్సింది అయితే ఫిల్ చేసుకోవచ్చు, లేకపోతే ఇది మొత్తం ఇలా డ్రాగ్ చేసుకుని మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. సో కింద అయితే వెబ్ క్యామ్ పెట్టుకుంటానంటే మాత్రం సేమ్ సోర్సెస్లోకి వెళ్ళండి, యాడ్ నొక్కండి. ఇక్కడ ఏమో వీడియో క్యాప్చర్ డివైస్ ఉంది కదా, సో అక్కడ వెబ్ క్యామ్ ఇచ్చుకోండి. సో వెబ్ క్యామ్ అయితే వచ్చేస్తుంది ఇక్కడ. సో అలర్ట్ బాక్స్లు ఇవన్నీ ఇంకా మీకు చెప్పినట్టే. సో బ్రౌజర్ అలర్ట్ బాక్స్ లింక్లన్నీ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తే అలర్ట్ బాక్స్లు అయితే వచ్చేస్తాయి మొత్తానికి. సో దాని తర్వాత మీరు ఏం చేస్తారంటే, సో ఫస్ట్
రావట్లేదే.
తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత మీరు లింక్ చేసి ఉంటే మీకు డైరెక్ట్ యూట్యూబ్ అకౌంట్ మీ ఓబిఎస్కి లింక్ చేసి ఉంటే ఇలా మేనేజ్ బ్రాడ్కాస్ట్ అని వస్తుంది. సో ఇలా మేనేజ్ బ్రాడ్కాస్ట్ అని కొట్టిన వెంటనే సెలెక్ట్ ఎగ్జిస్టింగ్ బ్రాడ్కాస్ట్ అయితే కొట్టాలి. సో నేనైతే ఇప్పుడు బ్రాడ్కాస్ట్ ఏం పెట్టట్లేదు కాబట్టి బ్లాంక్గా ఉంది. మీరు శుభ్రంగా యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళిపోయి ఒక బ్రాడ్కాస్ట్ క్రియేట్ చేసుకుని టైటిల్ ఇవన్నీ ఇచ్చుకుని, లేకపోతే మీరు ఎక్కడైనా చేసుకోవచ్చు మీకు ఇష్టం వచ్చినట్టు. నాకైతే యూట్యూబ్ కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి యూట్యూబ్లో చేసుకుంటా. సో శుభ్రంగా మీరైతే ఇచ్చేసుకోండి. సో బ్రాడ్కాస్ట్ అయితే సెలెక్ట్ చేసుకోండి, శుభ్రంగా లైవ్ కొట్టండి, హ్యాష్ ట్యాగ్ షార్ట్స్ అని పక్కన పెట్టండి, అంతే గైస్. శుభ్రంగా మీకైతే యూట్యూబర్స్ స్ట్రీమర్స్ పెడుతున్న ఈ షార్ట్స్ ఉన్నాయి కదా, short live live shorts, so మీరే చేసేయగలరు. సో వాళ్ళు ఏం తోపు కాదు, మీరే తోపు అనుకుని చేసేయండి ఇంకా. సో అంతే గైస్ ఈ వీడియోకి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో చెప్పడానికి ఏం లేదు guys. So see you in the next video guys, bye.
ఎలా?